ఏపీ ప్రభుత్వం పెన్షనర్లకు ఓ గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్నికల సమయంలో ఇచ్చినట్లుగా ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాల పేరుతో చెప్పిన పథకాలన్నింటిని కూడా ఇప్పటివరకు సుమారు తొంభై ఎనిమిది శాతం నెరవేర్చామని ఇప్పటికే వైసీపీ మంత్రులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఆ నవరత్నాల్లోని వైఎస్సార్ పెన్షన్ ఒకటి. జగన్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఈ పథకం కింద వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు, ట్రాన్స్ జెండర్లకు, వితంతువులకు పెన్షన్ అందిస్తూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఆరు నెలలకు పెన్షన్ను క్రమక్రమంగా పెంచుకుంటూ వస్తోంది. ఇప్పటి వరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద నెలకు రెండు వేల ఏడు వందల యాభై అందిస్తుండగా ఇప్పుడు ఆ పెన్షన్ను మూడు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. తాజాగా దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. తాజాగా ఇచ్చిన సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజు నుంచే ఈ మూడు వేల రూపాయల పెన్షన్ అమల్లోకి వస్తుంది. ఈ క్రమంలోనే ఏపీ వాలంటీర్లకు కూడా ఏపీ ప్రభుత్వం ఓ శుభవార్తను అందించింది. వారికి జనవరి ఒకటి నుంచి జీతాలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ విషయాన్ని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. జనవరి ఒకటి నుంచి వాలంటీర్లకు ఐదు వేల నుంచి ఐదు వేల ఏడు వందల యాభైకి పెంచుతున్నట్లు మంత్రి వివరించారు. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను యాక్టివేట్ చేసుకోండి.